Hi everyone, ఎలా ఉన్నారు అందరూ? I hope everyone is fine. నా పేరు పావని. Welcome to Andamina Premalu YouTube channel. So ఈరోజు వీడియో ఏంటంటే Rajahmundry to Vizag vlog via Dwarapudi. మధ్యలో dwarapudi అయితే విజిట్ చేసాము. సో అవన్నీ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాము. వీడియోని తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. రాజమండ్రి వచ్చి shopping చేయకుండా వెళ్తామా చెప్పండి. సో మేమైతే shopping అయితే స్టార్ట్ అయ్యాము. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నాము అంటే ఎప్పటి నుంచో నేను ఈ షాప్కి వెళ్దాం అనుకున్నాను. 4 ఇయర్స్ అయిపోయినట్టుంది. లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు, లాస్ట్ ఇయర్ మా కజిన్ మ్యారేజ్కి వచ్చినప్పుడు వెళ్ళాను. బట్ షాప్ క్లోజ్లో ఉంది, సండే క్లోజ్ అంట. సో క్లోజ్లో ఉండడం వలన shopping చేయడం అవ్వలేదు. నెక్స్ట్ టైం వెళ్ళొచ్చులే అని చెప్పేసి వచ్చామన్నమాట. వీళ్ళకి యూట్యూబ్లో ఒక ఛానల్ అయితే ఉంది. నేను ఆ ఛానల్ని ఫాలో అయ్యి ఎప్పుడు వెళ్ళాలి వెళ్ళాలి అనుకునేదాన్ని రాజమండ్రి వెళ్ళినప్పుడల్లా. బట్ ఈసారి అయితే కుదిరింది. సో ఈసారి విజిట్ చేసాం స్టోర్ని. ఇదిగోండి విజిట్ స్టోర్కి అయితే వచ్చేసాము. ఇక్కడ మా పాప, ఆ అమ్మాయి ఏదో వర్క్ చేసుకుంటే తను డిస్టర్బ్ చేస్తుంది. సో నేను ఎందుకు పర్టికులర్గా ఈ షాప్కే వచ్చాను అంటే వీళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్ నా టేస్ట్కి తగ్గట్టు ఉంటుంది. నిజంగా నాకైతే చాలా నచ్చాయన్నమాట వీళ్ళ దగ్గర సారీస్. అంటే ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నాను, బట్ ఇప్పుడైతే విజిట్ చేశాను. ఇప్పుడంటే టైం కుదిరింది అన్నమాట. సో అందుకని విజిట్ చేశాను. ఆల్రెడీ ఆన్లైన్లో 2 సారీస్ తెప్పించుకున్నాను. బట్ మన ఆన్లైన్లో చూసిన దానికి బయట చూసిన దానికి కలర్ డిఫరెన్స్ అయితే చాలా ఉంది. సో అందుకనేసి ఇంకా తెప్పించుకోకుండా ఎప్పుడైనా రాజమండ్రి ఫ్రీక్వెంట్గానే వెళ్తూ ఉంటాము. సో వెళ్ళినప్పుడు తెచ్చుకోవచ్చులే అని చెప్పేసి నేనైతే తీసుకోలేదు. ఇదిగోండి ఇక్కడ 2 సారీస్ అయితే నేను సెలెక్ట్ చేసుకున్నాను. ఏది బాగుందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఏది తీసుకున్నాను అనుకున్నారో కూడా చెప్పండి. నేనైతే shopping ఫాస్ట్గానే చేసేస్తాను, ఎందుకంటే నేను ఆల్రెడీ ప్రైస్ ఫిక్స్ అయ్యి వెళ్తాను. అలాగే ఏ క్లాత్ కొనుక్కోవాలా, ఏ మెటీరియల్ కొనుక్కోవాలని కూడా ఫిక్స్ అయ్యి వెళ్తాను. సో అందుకని 2 సెలెక్ట్ చేసుకున్నాను. ఈ 2లో ఏం బాగుందో నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ నేనేం తీసుకుంటున్నాను అన్నది కూడా చెప్పండి. రెండింటికి ప్రైస్ డిఫరెన్స్ పెద్ద ఏం వేరియేషన్ లేదు, 700 డిఫరెన్స్ ఉంది అంతే. నెక్స్ట్ అయితే ఇంటికి వెళ్ళి లంచ్ చేసి dwarapudi అయితే స్టార్ట్ అయ్యాము. సో dwarapudi కి వెళ్ళే దారిలో వ్యూ చూడండి ఎంత బాగుందో. అబ్బా నేనైతే ఈసారి చాలా ఫుల్ హ్యాపీ రాజమండ్రి వెళ్ళినందుకు, ఎందుకంటే మంచి నేచర్ని అయితే ఎంజాయ్ చేసాము. సో చూడండి చాలా ఇదంతా రాజమండ్రి నుంచి dwarapudi వెళ్ళే వే మాట. సో చాలా బాగుంది, అందుకని చెప్పే వీడియో అది షూట్ చేశాను. మేము రాజమండ్రిలో dwarapudi కి స్టార్ట్ అయ్యేసరికి టైం అరౌండ్ 3 అలా అవుతుంది. సో మేమైతే 3కి స్టార్ట్ అయ్యాము. అండ్ dwarapudi చేరేసరికి 4:15 అలా అయింది. సో 4:15కి అలా dwarapudi అయితే రీచ్ అయిపోయాము. ఇదిగోండి చుట్టూ కొబ్బరి చెట్లు ఇవన్నీ బాగున్నాయి, చాలా చాలా బాగుంది చూడడానికి. అండ్ అక్కడ ఇంకా స్పెండ్ చేస్తే టైం ఇంకా బాగుంటుంది. బట్ మనకంత టైం లేదు కదా. సో మేము dwarapudi రీచ్ అయ్యేసరికి 4:15 అలా అయింది. బట్ 4 10 to 4కి అలా పిల్లలు అయితే పడుకుని పోయారు. సో అందుకని వాళ్ళని ఎందుకు డిస్టర్బ్ చేయడం అని మేము కూడా ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుకున్నాము. బాగా అలసిపోయి ఉన్నాం కదా. సో నెక్స్ట్ అయితే వాళ్ళు ఎందుకు లెగట్లేదు అని చెప్పి వాళ్ళని బలవంతంగా 5కి లేపేసి దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇదిగోండి dwarapudi. మేము dwarapudi విజిట్ చేసి 9 ఇయర్స్ అయిపోతుంది. సో మళ్ళీ ఒకసారి ఎలా ఉంది ఏంటి చూద్దామని చెప్పేసి అయితే వచ్చాము. ఈ వస్తే చాలా developments in the sense temples ఎక్కువ ఉన్నాయి, కానీ అసలు మెయింటెనెన్స్ అయితే ఏం బాగాలేదు. అప్పుడే చాలా బాగుంది. బట్ టెంపుల్స్ మాత్రం చాలా కట్టేశారు, కొత్త కొత్తగా చాలా టెంపుల్స్ అయితే కట్టారు అప్పుడు మేము చూసిన దానికి ఇప్పటికీ. ఇంగోండి ఈ ఏనుగు బొమ్మ కూడా, ఇది కూడా కొత్తగానే కన్స్ట్రక్ట్ చేసినట్టున్నారు. ఇదొక స్లైడర్, చాలా బాగుంది. పిల్లలు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారు ఇది. సో ఆ ఏనుగు బ్యాక్ సైడ్ నుంచి స్టెప్స్ ఉంటాయి, ఆ స్టెప్స్ ఎక్కి ఇక్కడ ఫ్రంట్కి వచ్చి ఇలా స్లైడింగ్ చేయడమే. తర్వాత అయితే మేము ఈ టెంపుల్ ఏంటంటే ayappa swamy temple. So temple దర్శనాలు అవన్నీ అయిపోయినాయి. శివాలయం దర్శనము, కొన్ని టెంపుల్స్ దర్శనం అయిపోయాక ఇలా కూర్చున్నాము ప్రసాదం ఇస్తే. బట్ టెంపుల్స్ లోపల అదేమీ షూట్ చేయలేదు, ఎందుకంటే అది ఎందుకో నాకు పర్సనల్గా నచ్చదన్నమాట అలా షూట్ చేయడం. బట్ ఇక్కడ ఏమీ అబ్జెక్షన్స్ ఏం లేవు, ఎందుకంటే ఇక్కడ అంతగా ఎవరు ఏమీ పట్టించుకోవట్లేదు అన్నమాట. సో టెంపుల్ కానీ బట్ పర్సనల్గా ఇష్టం ఉండదు కాబట్టి నేను ఏ టెంపుల్ లోపల కూడా షూట్ చేయలేదు. ఇది మాత్రం ayappa swamy temple బయట వ్యూ ఇలా ఉంటుంది. కానీ టెంపుల్స్ అన్నీ మాత్రం బాగున్నాయి, కాకపోతే మెయింటెనెన్స్ కొంచెం బాగాలేదన్నమాట. ఇదిగోండి ఇక్కడైతే ప్రసాదం ఇచ్చారు, కూర్చొని ప్రసాదం తింటున్నాము ప్రశాంతంగా. నెక్స్ట్ అయితే కొన్ని పిక్స్ అయితే దిగాము. ఇక్కడ నందీశ్వరుడు, మనం ట్రైన్లో వెళ్ళినా కూడా ఈ నంది బొమ్మ కనిపిస్తుంటుంది. సో ఇలా కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. ఇదిగోండి ఇది వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఈ టెంపుల్లో వెంకటేశ్వర స్వామి ప్లస్ కృష్ణుడు ఉంటాడు, శ్రీరాములు. మొత్తం 3 ఫ్లోర్స్ టెంపుల్ ఇది. 3 ఫ్లోర్స్లోని ముగ్గురు దేవుళ్ళు అయితే ఉంటారు. అన్ని టెంపుల్ దర్శనాలు కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా తర్వాత కొన్ని ఫొటోస్ అయితే తీసుకుంటున్నాము. ఇది బ్యాక్ సైడ్ నుంచి తీసిన ఫోటో. సో కొన్ని పిక్స్ అయితే తీసుకొని ఇదిగోండి ఇలాగా. కానీ కొన్ని పిక్స్ బాగా టైర్డ్ ఫేసెస్ మాట, కొన్ని పిక్స్ సరిగా రాలేదు, వచ్చినవి అలా అలా అప్లోడ్ చేశాను. సో నెక్స్ట్ అయితే dwarapudini మనము ఆంధ్ర శబరిమల, ఆంధ్ర వైకుంఠం అని కూడా అంటారు. ఎందుకంటే చాలామంది అయ్యప్ప స్వామి మాలలు అవి వేసుకున్న వాళ్ళు శబరిమల వెళ్ళకపోయినా dwarapudiki అయితే వస్తారు. సో ఆంధ్ర వైకుంఠం అని కూడా అంటారన్నమాట. ఇలా అయితే కొన్ని పిక్స్ అయితే దిగాము. దిగి తర్వాత మేము వైజాగ్ అయితే స్టార్ట్ అయిపోయాము.
నెక్స్ట్ మేము డిన్నర్కి అయితే hotel jas దగ్గర ఆగాము. ఈ హోటల్ ఎక్కడ ఉంటుందా అంటే వేంపాడు టోల్ గేట్ దాటిన తర్వాత అయితే వస్తుంది. మనకి హైవేలో రాజమండ్రి నుంచి వైజాగ్ ట్రావెల్ చేసేటప్పుడు వేంపాడు టోల్ గేట్ దాటిన వెంటనే అయితే ఈ హోటల్ అనేది వస్తుంది.
మేము ఈ రెస్టారెంట్ రీచ్ అయ్యేసరికి క్వార్టర్ లెస్ 10 అయ్యింది. బట్ రెస్టారెంట్ క్లోజింగ్ టైం ఏంటంటే క్వార్టర్ లెస్ 11, 1 అవర్ మాత్రమే, 1 అవర్ బిఫోర్ అయితే రీచ్ అయ్యాము. సో ఈ హోటల్ అంబియన్స్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది, చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చింది అంబియన్స్. jas hotel అయితే చాలా స్పేషియస్గా ఉంది అండ్ చాలా బాగుంది. అంటే ఇంకా డే టైంలో వస్తే ఇంకా బాగుండు, బట్ మేము నైట్ టైంలో వచ్చాము, అది కూడా క్లోజింగ్ టైంలో వచ్చాము కదా. సో అంతగా ఏమి మొత్తం ఎక్స్ప్లోర్ చేయలేదు, జస్ట్ నార్మల్గా వెళ్ళామా, ఫుడ్ తినేసామా, నెక్స్ట్ వచ్చేసామా అన్నట్టే ఉన్నాము. మధ్యలో ఇక్కడ ఆల్రెడీ మా హస్బెండ్ ఈ హోటల్ విజిట్ చేశారన్నమాట. సో అందుకని తను ఇది ప్రిఫర్ చేశారు. బట్ నేనైతే అన్నవరం దగ్గర అమలోద్భవి ఉంటుంది, అక్కడ ఫుడ్ అయితే చాలా బాగుంటుంది, నార్మల్గా కాదు. నాకైతే అక్కడ ఫుడ్ చాలా ఇష్టము. బట్ ఫస్ట్ టైం అయితే మేము ఈ జాస్ రెస్టారెంట్కి అయితే వచ్చాము. ఇక్కడ ఏంటంటే పిల్లలు ఆడుకోవడానికి ప్లే ఏరియా కూడా ఉంది, కొంచెం అంటే ప్లే ఏరియాలా ఉంది. సో బట్ అందుకని మా హస్బెండ్ దీన్ని ప్రిఫర్ చేశారు. కాకపోతే ఏంటంటే నైట్ టైం అయిపోయింది కదా, ఇంకా ఆడే అంత టైం కూడా లేదన్నమాట. మీకు అది కూడా చూపిస్తాను, అది కూడా చిన్న వీడియో అయితే తీసాను. సో నెక్స్ట్ అయితే మేము ఆర్డర్ ఇచ్చి వెయిట్ చేస్తున్నాము ఆర్డర్ కోసం. ఇదిగోండి మా పిల్లలు ఈలోగా మొత్తం ఆ టిష్యూస్తో తుడిచేసుకుంటుంది మా లేహ. ఇంకా నెక్స్ట్ వాళ్ళు మాట మాటకి వచ్చి మా పాపని సైలెన్స్గా ఉండమని చెప్పేవారు, అంత అల్లరి చేసింది అన్నమాట. ఫుల్ టిష్యూస్ అన్ని పాడు చేసేసింది. నెక్స్ట్ అయితే మేమైతే సూప్ ఆర్డర్ చేసాము. బాగా కార్లో ట్రావెల్ చేసాం కదా చాలాసేపు, ఆ ఏసీకి కూల్ అయిపోయినట్టుంది మొత్తం బాడీ అంతా. సో అందుకని కొంచెం రిఫ్రెష్గా ఉంటుందని సూప్ అయితే ఆర్డర్ చేసాము. నేనైతే ఈ ఫుడ్ ఎలా ఉన్నా తింటాను, అంటే ఉప్పు తక్కువైనా ఎలా ఉన్నా తినేస్తాను అనమాట. సో నేను అందుకనే పెద్ద ఫుడ్ మీద అంత రివ్యూ అయితే ఇవ్వను. బట్ సో ఎలా ఉన్నా తిన్న నాకే ఇక్కడ కొంచెం ఫుడ్ ఎందుకో అంత సాటిస్ఫాక్షన్ ఇవ్వలేదు. ఎందుకంటే అంబియన్స్ మాత్రం చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. బట్ ఫుడ్ ఎందుకు అంత సాటిస్ఫై అవ్వలేదు మేము. ఫస్ట్ సూపే కొంచెం యావరేజ్గా అనిపించింది.
నెక్స్ట్ బిర్యానీ అయితే ఆర్డర్ చేసాము. బట్ బిర్యానీ పిల్లలు అయితే తినలేదు, కొంచెం స్పైసీగా ఉందన్నమాట. అందుకని చెప్పేసి వాళ్ళకి మళ్ళీ పుల్కాలు ఆర్డర్ చేసాము. పుల్కాలు కూడా వాళ్ళు తినలేదు, ఎందుకంటే ఇంకొంచెం బాగా అంటే గట్టిగా అనిపించినాయి వాళ్ళకి. సో వాళ్ళు అవి తినలేదు. అలా ఫుడ్ అయితే మాత్రం అసలు ఏమీ సాటిస్ఫై అవ్వలేదు, నేనైతే ఫుడ్ సాటిస్ఫై అవ్వలేదు అలా. బట్ ఆకలిగా ఉన్నాం కదా, ఏదో ఒకటి తినాలి కదా, సో తినేసామన్నమాట. నెక్స్ట్ అయితే ఫుడ్ అయిపోయిన తర్వాత ప్లే ఏరియాకి వెళ్ళాము. ఇదిగోండి ఇక్కడ చాలా అయితే ఉన్నాయి, మనకు పార్క్లో ఉంటాయి కదా అలాగా. సో డే టైంలో వచ్చి ఉంటే చాలా బాగుండు, పిల్లలు కాసేపు ఇక్కడ ఎంజాయ్ చేద్దును. కాకపోతే ఏంటంటే మనం నైట్ టైంలో వచ్చాం కదా, ఏమి చాలా ఫుల్ చీకటిగా ఉంది, పైగా అక్కడ మనుషులు కూడా ఎవరూ లేరు, మేమే వచ్చాము. అంటే మా హస్బెండ్ ఆల్రెడీ విజిట్ చేశారని చెప్పాను కదా, తను మాకు చూపిద్దామని చెప్పి తీసుకొచ్చారన్నమాట. సో సో రెస్టారెంట్ని కూడా ఎక్స్ప్లోర్ చేసినట్టు ఉంటుందని చెప్పి మేమైతే వచ్చాము. బట్ అక్కడ చూసారు ఎవ్వరూ లేరు, మేమే ఉన్నాము. కానీ ఇది చాలా పెద్ద రెస్టారెంట్, బ్యాక్ సైడ్ చాలా ఓపెన్ ప్లేస్ ఉంది. ఇంకా అక్కడి నుంచి అయితే మేము ఇంకా వెళ్ళిపోయాము. కొన్ని ఫొటోస్ అయితే దిగామన్నమాట. సో మేమైతే కొన్ని పిక్స్ కూడా తీసుకున్నాము. ఇదిగోండి, ఇది హోటల్ ఎంట్రన్స్. అంటే లోపలికి స్టెప్స్ ఎక్కిన తర్వాత ఎంట్రన్స్లో ఇలా ఉంది మనం లోపలికి వెళ్ళే దారిలో. సో ఇక్కడ మేము పిక్స్ తీసుకుని ఇక్కడే ఎక్కువ కొంచెం టైం వేస్ట్ అయిపోయింది. దానివల్ల ఏమైందంటే టైం అయిపోయింది, హోటల్ క్లోజ్ చేసే టైము. ఇక్కడ ఈ ఫౌంటైన్ ఉంటుంది, వాటర్ ఫౌంటైన్, బట్ అది ఆఫ్ చేస్తారనమాట. లైటింగ్ ఇదంతా చాలా బాగుంటుంది. అది అసలు అంతా తీద్దాం అనుకున్నాను, కాకపోతే ఏమైందంటే మేము అక్కడ ఫొటోస్ దగ్గర లేట్ అవ్వడం మూలన ఇక్కడ అయితే ఇది ఆఫ్ చేస్తారు. ఇంక మళ్ళీ మన కోసం అయితే ఆన్ చేయరు కదా. సో అందుకని చెప్పి ఇదిగోండి హోటల్ అయితే అంబియన్స్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. అండ్ మనం టైం స్పెండ్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది.
ఓవరాల్ హోటల్ అయితే చాలా బాగుంది. బట్ ఫుడ్ విషయానికి వస్తే మేము ఆర్డర్ చేసిన మేబీ మేము సాటిస్ఫై అవ్వకపోవచ్చు. బట్ మిగతావన్నీ మేమైతే టేస్ట్ చేయలేదు కదా, కొన్ని అయితే టేస్ట్ చేసాము. ఆ కొన్ని కొంచెం డిసప్పాయింట్ అనిపించింది నాకైతే. సో నెక్స్ట్ అయితే మేము వైజాగ్కి మళ్ళీ కార్లో స్టార్ట్ అయిపోయాము. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి, మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Okay, bye bye.